హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel SH Telugu talks. AP రైతులకు భారీ శుభవార్త. అన్నదాత సుఖీభవ పథకం ఏడాదికి 20,000 రూపాయలు, ఫిబ్రవరి నెలలో 6,000 రూపాయలు నేరుగా ఖాతాల్లోకి. AP government official news. ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా అమలు చేస్తున్న అన్నదాత సుఖీభవ పథకం 2026 గురించి, ఫిబ్రవరి నెలలో 6,000 రూపాయల డబ్బులు ఎవరికి వస్తుంది, మొత్తం ఏడాదికి 20,000 రూపాయలు ఎలా వస్తుంది, ఎవరు అర్హులు, ఎలా నమోదు చేయాలి, అన్ని సూటిగా క్లియర్గా అయితే ప్రభుత్వ ప్రకటన ఆధారంగా అయితే చెప్తాను. మొదటిగా అన్నదాత సుఖీభవ పథకం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం ప్రవేశపెట్టిన అధికారిక సంక్షేమ పథకం. ఇది రైతుల ఆదాయం పెంచడంగా లక్ష్యంగా చిన్న మరియు సన్నకారు రైతులకు నేరుగా నగదు సహాయం ఇవ్వడానికి ఈ పథకాన్ని అమలు చేయడం జరిగింది. అయితే ఇది హామీ అయితే కాదు, అమల్లో ఉన్న పథకం. ఈ పథకం ద్వారా రైతులకు ఎంత డబ్బు వస్తుందో తెలుసుకుందాం. ప్రధాన ప్రయోజనం ఒక్కో రైతుకు సంవత్సరానికి మొత్తం 20,000 రూపాయలు, అంటే ఇది రెండు విడతలుగా అయితే వస్తుంది. మొదటిగా 6,000 రూపాయలు PM Kisan కేంద్ర ప్రభుత్వ పథకం, 14,000 రూపాయలు వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మొత్తం డబ్బు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా అయితే అందజేయడం జరుగుతుంది. నేరుగా రైతు బ్యాంక్ అకౌంట్లోకి జమ అవుతుంది. 2026 ఫిబ్రవరిలో పేమెంట్ ఎంత వస్తుందో తెలుసుకుందాం. వస్తుందా రాదా అనేది కూడా తెలుసుకుందాం. ప్రభుత్వ తాజా సమాచారం ప్రకారం 2026 ఫిబ్రవరి నెలలో 6,000 రూపాయలు అన్నదాత సుఖీభవం పథకం కింద రైతుల బ్యాంకు ఖాతాలోకి నేరుగా జమ చేయనున్నారు. అయితే ఇది అధికారికంగా ప్రకటించిన పేమెంట్. రైతులకు సీజనల్ ఆర్థిక సహాయం, రైతు కుటుంబానికి ఇది చాలా కీలకమైన అప్డేట్. అర్హతలు ఎవరికి వస్తుంది, ఈ పథకం పొందాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన రైతై ఉండాలి. వయసు కనీసం 18 సంవత్సరాలు, 5 ఎకరాల లోపు భూమి ఉన్న రైతులు లేదా లీజు మీద వ్యవసాయం చేస్తున్న రైతులు కూడా అర్హులవుతారు. ఆధార్ కార్డ్, బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ అయి ఉండాలి. అర్హులు ఎవరు కాదు అంటే ఆదాయ పన్ను చెల్లించేవారు, ప్రభుత్వ ఉద్యోగాలు, పెద్ద పెన్షన్ పొందేవారికి వీళ్ళకైతే రాదు. ఎలా అప్లై చేయాలి అంటే ఇది ఆన్లైన్ అప్లై చేసే పథకం అయితే కాదు. రైతులు సమీప రైతు భరోసా కేంద్రంకు వెళ్ళాలి. అవసరమైన పత్రాలు ఆధార్ కార్డ్, భూమి పత్రాలు లేదా లీజు పత్రాలు, బ్యాంక్ పాస్బుక్. ఆర్బీకేలో నమోదు చేసిన తర్వాత ప్రభుత్వం డేటా అనేది వెరిఫై చేస్తుంది. అర్హులైన రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయడం జరుగుతుంది. పేమెంట్ స్టేటస్ ఎలా చెక్ చేయాలో తెలుసుకుందాం. రైతులు అధికారిక ప్రభుత్వ వెబ్సైట్లో ఆధార్ నంబర్ లేదా మొబైల్ నంబర్ ద్వారా పేమెంట్ స్టేటస్ అనేది చెక్ చేయాలి. మీ పేరు లిస్టులో ఉంటే డబ్బు తప్పకుండా అనేది అకౌంట్లో అనేది పడడం జరుగుతుంది.
అయితే ఇదైతే వదంతి అయితే కాదు, ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారంగా ప్రకటించిన పథకం. మీ గ్రామంలోని రైతులకు ఈ సమాచారం తెలియకపోతే ఈ వీడియోని అయితే తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ప్రశ్నలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి AP government schemes official updates కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి video. Thank you for watching.